హాయ్ అండి, నమస్తే. Welcome to Latharao kitchens. ఈరోజు మన వీడియో వచ్చేసి saggubiyam vadiyalu. ఇవి ఎండతో పని లేకుండా, స్టవ్తో పని లేకుండా, గంజికాచే పని అస్సలు లేకుండా ఈజీగా ఈ విధంగా చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, ఎలాంటి డౌట్ లేకుండా. చూడండి, తెల్లగా ఎంత క్రిస్పీగా బాగున్నాయో, నోట్లో పెట్టుకోగానే వెన్నలాగా కరిగిపోతాయండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ కొలతలతో కనుక చేశారంటే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు, పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు saggubiyam అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి వీటిని ఒకసారి వాష్ చేసుకొని ఒక రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ అవర్స్ పాటు నానపెట్టుకోవాలండి. ఇవి నానిపోతాయి. ఒక ఫైవ్ అవర్స్ తర్వాత చూస్తే గనక మూత తీసి చూడండి, బాగా ఉబ్బాయి. ఇవి వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇప్పుడు ఒక కెటిల్ తీసుకొని అందులో ఏ కప్పుతో అయితే saggubiyam తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు స్టవ్ మీద అయినా కానీ వేడి చేసుకోవచ్చు. వాటర్ బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం saggubiyamని వేరొక పెద్ద బౌల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా నానుతాయి వేడి వాటర్ యాడ్ చేయటం వల్ల. ఇప్పుడు వేడి నీళ్ళని ఆ saggubiyamలోకి యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఉడికినట్లు అవుతాయి saggubiyam. ఇప్పుడు పొద్దున్నే చూపిస్తున్నానండి. చూడండి, saggubiyam అంతా వాటర్ని పీల్చేసుకున్నాయి. కొద్దిగే వాటర్ ఉంది. saggubiyam కూడా బాగా మెత్తగా అయిపోయింది ఉడికినట్టు. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. saggubiyamని వాటర్తో సహా యాడ్ చేయండి. ఎంత వాటర్ ఉంటే అంత వాటర్తో యాడ్ చేసి బాగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మీరు ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి, అందులో ఉండే వాటరే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా saggubiyamని ఇలా మిక్సీ పట్టుకొని పెట్టుకొని ఒక స్పూను సాల్ట్ని యాడ్ చేశాను, కొద్దిగా జీలకర్రని యాడ్ చేశాను. సాల్ట్ ఎక్కువ యాడ్ చేయకండి, మరీ ఎక్కువైపోతుంది. ఒక స్పూను సరిపోతుంది. ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాని మీద ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా వేసేసి కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇదే సైజులో పెట్టుకోవాలి.
సాల్టు ఊరికే ఎక్కువ అవుతుందండి, ఇందులో చూసుకొని యాడ్ చేసుకోండి, ఎక్కువ పట్టదు దీనికి. చూడండి, ఇలా మొత్తం అన్నీ కూడా ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకోవాలి. మీరు కాటన్ క్లాత్ మీద అయినా పెట్టుకోవచ్చు, కానీ తీసేటప్పుడు కష్టంగా ఉంటుంది. అన్నిటినీ కూడా ఇలా ఈవెన్గా పెట్టుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ పెట్టేశాను నేనైతే, హాల్లోనే పెట్టేశాను. దీనికి ఎక్కువ ఎండ కూడా అవసరం లేదండి. ఎండ ఉంటే కనుక ఒక టూ అవర్స్ పెట్టుకోండి. మధ్యాహ్నానికి చూడండి బాగా పైన అంతా ఎండిపోయాయి. రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ అన్నిటినీ ఇలా టర్న్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈజీగానే వచ్చేస్తాయి. కొన్ని ఇప్పటికే ఎండిపోయాయి. తరువాత ఈవినింగ్కి చూడండి తీసి చూపిస్తున్నాను, ఇలా ఈజీగా వచ్చేస్తాయి. అదే కాటన్ క్లాత్ మీద అయితే కనుక మీరు వాటర్ చల్లేస్తే ఇవి నానిపోతాయి. అందువల్ల బెస్ట్ ప్లాస్టిక్ కవరే యూజ్ చేయండి. వేడి చేయట్లేదు కాబట్టి పర్వాలేదు. ఇలా మొత్తం వడియాలన్నీ తీసి ప్లేట్లో పెట్టానండి. తరువాత మీరు ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఈజీగా రెడీ అయిపోతాయండి, మనకి పెద్ద శ్రమ లేకుండా. ఆయిల్ వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎండతోటి స్టవ్ తోటి ఎలాంటి పని లేకుండా, గంజి కాచే పని లేకుండా మనకి వడియాలు అయితే రెడీ అయిపోతాయండి. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, పెద్ద శ్రమ అవసరం లేదు దీనికి. చూడండి, వడియాలు అయితే ఎంత క్రిస్పీగా బాగున్నాయో. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.